నమస్కారం. ఎవరెస్ట్ న్యూస్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
ఏపీ మంత్రులను కలిసిన ఉండి నియోజకవర్గ జనసేన అధ్యక్షులు జుత్తిగ నాగరాజు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ అధ్యక్షులు నాగరాజు ఈరోజు రాష్ట్ర రాజధాని అమరావతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మరియు పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ వార్లను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడుతూ పాలకోడేరు మండల అధ్యక్షులు గాదం నానాజీ, కాళ్ల మండల అధ్యక్షులు ఏరుబండి రామాంజనేయులు, ఆకివీడు పట్టణ అధ్యక్షులు పిల్ల నరసింహారావు, వర్కింగ్ ప్రెసిడెంట్ దారపురెడ్డి కన్నబాబు ఇంకా పలువురు జనసేన నాయకులు ఉన్నారు.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.